హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే సంక్రాంతి అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది ఏంటి? పొంగలి. సో సంక్రాంతి స్పెషల్ పొంగలి ఎలా తయారు చేసుకోవాలి, ఫాస్ట్గా, సింపుల్గా, టేస్టీగా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా మీకు చూపించబోతున్నాను. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. అలాగే అదే కప్ తోటి బియ్యం తీసుకోవాలి. సో మీరు చిన్న కప్పు అయినా తీసుకోవచ్చు, పెద్ద కప్పు అయినా తీసుకోవచ్చు, లేకపోతే హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు బియ్యం అయినా తీసుకోవచ్చు. సో ఈ రెండింటిని నీట్గా కడిగేసుకోవాలి. సో ఈ విధంగా కడిగేసుకున్నాక ఒక గిన్నె తీసుకొని అందులోకైతే నెయ్యినైతే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. నేను మట్టి గిన్నె యూజ్ చేస్తున్నాను. సో ఈ పొంగలికి మట్టి గిన్నె కానీ మట్టి కుండ కానీ యూజ్ చేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పొంగలికి. ఇప్పుడైతే నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యం మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ బియ్యంలో ఉండే తడి అంతా పోయి అంత డ్రైగా అయ్యేంత వరకు, పొడి పొడిలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా నేతిలో వేయించుకున్నాక నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం, టోటల్గా టూ కప్స్కి నేను రెండు కప్పుల పాలు, మూడు కప్పుల నీళ్లు తీసుకున్నాను. మీరు లేదు అంటే మీరు అచ్చంగా పాలతోటైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని అన్నాన్ని మొత్తం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అండ్ ఈ లోపు అయితే మనం బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. సో బెల్లాన్ని అయితే నేను మనం తీసుకున్న పెసరపప్పు అలాగే బియ్యం క్వాంటిటీ తీసుకున్న గ్లాస్ ఉంటుంది కదా, సో దాంతో నేను రెండు గ్లాసుల వరకు బెల్లం తురుము తీసుకొని దాంట్లో ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని అయితే ఈ విధంగా కరిగించుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు చూసినట్లయితే సో అన్నం అలాగే పెసరపప్పు మెత్తగా ఉడికిపోయాయి. బాగా మెత్తగా ఉడకాలి, ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదు. అప్పుడే పొంగలికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వడగట్టుకోవాలి. మీరు మంచి బెల్లం యూస్ చేస్తున్నాము, ఇందులో ఎలాంటి డస్ట్ పార్టికల్స్ ఉండవు అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గానే వేసుకోవచ్చు. బట్ నేను కొంచెం డౌట్ తోటి నేను ఇలా కరిగించుకున్నాను. లేకపోతే మీరు డైరెక్ట్గా బెల్లం వేసేసుకొని కొంచెం యాలకుల పొడి వేసేసుకొని కలుపుకున్నారంటే అది చిన్నగా బెల్లం కరగడం స్టార్ట్ అయిపోయి కొంచెం లూజ్ టెక్స్చర్లోకి వచ్చేసి ఈ విధంగా మంచి కలర్లోకి వస్తుందన్నమాట. చూసారు కదా, బెల్లం అనేది చక్కగా అన్నానికైతే పట్టేసింది అండ్ బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి ఒక చిన్న కళాయి లాంటిది తీసుకొని, లేకపోతే తడకా తీసుకొని అందులోకి దాదాపు ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ పొంగలికి నెయ్యి ఎంత బా ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకైతే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి తురుము అలాగే కిస్మిస్లు వేసుకోవాలి. నేను ఎండు కొబ్బరిని నేను ఉడికించేటప్పుడు వేయకుండా ఇలా నేతిలో వేయించి వేస్తున్నాను. లేకపోతే మీరు డైరెక్ట్గా అన్నం ఉడికించేటప్పుడు అందులోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటన్నిటినీ కూడా నేతిలో బాగా వేయించేసుకొని ఈ ఉడుకుతున్న అన్నంలోకి అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే pongal అయితే రెడీ అయిపోయింది. మనకి అన్నము పెసరపప్పు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటేనే ఈ pongal టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మీకు ఒకవేళ టైం ఎక్కువగా పడుతుంది అనుకుంటే పెసరపప్పు ముందుగా నానబెట్టుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఇంకా బాగా టేస్ట్ రావాలి, మెత్తగా రావాలి అనుకుంటే కొత్త బియ్యం, ఈ టైంలో మనకి కొత్త బియ్యం వస్తుంది కదా, సో కొత్త బియ్యంతో చేశారంటే pongal టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక నైవేద్యంగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన pongal రెడీ అయిపోతుంది. సో ఈ సంక్రాంతికి తప్పకుండా నేను చెప్పిన విధంగా ఈ పొంగల్ని ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.